ఇది ఊహించండి, జపాన్ 1914. ఒక 8 సంవత్సరాల కుర్రాడు తన ఊరిలో ఆడుతుండగా అతనికి ఎప్పుడూ కనిపించని ఒక కారు, 4 చక్రాలతో కూడినది, రోడ్డుపై వెళుతోంది. అది ఫోర్డ్ మోడల్ టీ. అది అతన్ని పూర్తిగా ఆశ్చర్యపరిచింది. ఇది ఒక యాంత్రిక వాహనంపై అతని మొదటి చూపు. ఆ చిన్న కుర్రాడి పేరు ఏంటి? సోఇచిరో హోండా. ఎవరు ఊహించారు ఒకరోజు అతని పేరు ప్రపంచం అంతటా చిన్న పెద్ద కార్లపై ఉండబోతుంది. ఆశ్చర్యపోయేందుకు సిద్ధంగా ఉండండి. ఈ రోజు వండర్ ఫాక్ట్స్ ఎపిసోడ్లో మేము హోండా వెనుక ఉన్న అద్భుతమైన కథలోకి డైవ్ చేస్తున్నాం. ఇది ఒక ఆశ్చర్యకరమైన చరిత్ర కలిగిన కంపెనీ. సోఇచిరో హోండా 1906లో జపాన్లోని ప్రసిద్ధ మౌంట్ ఫుజీ సమీపంలో జన్మించారు. అతని తండ్రి ఒక కష్టపడే ఇనుముదులు, జీవనోపాధి కోసం సైకిళ్లను కూడా మరమ్మతు చేసేవాడు. జీవితం సులభంగా లేదు. హోండా యొక్క 5 సహోదరులు వివిధ వ్యాధుల వల్ల ఇప్పటికే మరణించారు. అందుకే అతని తల్లిదండ్రులు తమ అంచనాలన్నింటినీ అతనిపై పెట్టారు. కానీ విషయం ఏమిటంటే హోండాకు పాఠశాలలో ఎలాంటి ఆసక్తి లేదు. అది బదులుగా అతను తన తండ్రికి బైకులు మరమ్మతు చేయడంలో సహాయం చేయడాన్ని ఎక్కువగా ఆస్వాదించాడు. అక్కడి నుంచే అంతా మొదలైంది. హోండా కేవలం 16 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు అతను ప్రతి విషయాన్ని మార్చేసే ఒక వార్తాపత్రిక ప్రకటనను చూశాడు. టోక్యోలోని ఆర్ట్ షోకే అనే స్థలం టెక్నీషియన్ కోసం వెతుకుతోంది. ఆశతో నిండిన హోండా వారికి ఒక లేఖ రాశాడు. అదృష్టం అతని వైపు ఉండింది. అతని ఆశ్చర్యానికి వారు అవును అని సమాధానమిచ్చారు. ఉత్సాహంతో మరియు ఆశతో హోండా కొత్త జీవితం కోసం ఇంటిని మరియు పాఠశాలను వదిలాడు. కానీ టోక్యో అతను ఊహించిన విధంగా లేదు. కార్లపై పనిచేయడం బదులు అతను స్టాఫ్ కోసం భోజనం వండటం మరియు నేలలు తుడవడంలో ఇరుక్కుపోయాడు. ఒకవైపు హోండా తన ఇల్లు మరియు తల్లిదండ్రులను వదిలేశాడు. మరోవైపు అతను తన కలతో సంబంధం లేని పనుల్లో చిక్కుకున్నాడు. తన గ్రామానికి తిరిగి వెళ్లి తల్లిదండ్రులను కలవడం తనకు చాలా అవమానంగా అనిపించింది. అంతేగా అతను నెలల తరబడి అదే పనులు చేస్తూ ఉన్నాడు. కానీ తర్వాత పరిస్థితులు మలుపు తిరిగాయి. ఆర్ట్ షోకా యజమాని చివరకు వర్క్షాప్లో అతనికి అవకాశం ఇచ్చారు. మొదటి రోజు నుండే అతను దీంట్లో ఆకర్షితుడయ్యాడు. అతనికి ఇది నిజంగా నచ్చింది. అతను వెంటనే నేర్చుకునే సామర్థ్యం కలిగి ఉన్నాడు. కేవలం కొన్ని నెలల్లోనే అతను వేర్వేరు వాహనాలు మరియు వాటి భాగాల గురించి అన్నీ నేర్చుకున్నాడు. ఆ సమయానికి ఆర్ట్ షోకాయ్ 2 రేసింగ్ కార్లు తయారు చేశారు, ఆర్ట్ డైమ్లర్ మరియు కర్టిస్. ఇవన్నీ పాత ఇంజిన్లతో నడిచేవి. కానీ ఇది పిచ్చి విషయమే, వాటిలో ఒకటి 1924 జపాన్ మోటార్ కార్ ఛాంపియన్షిప్లో మొదటి స్థానం సాధించింది. ఇప్పటి వరకు హోండా వెనుక నుంచి పనిచేసే మెకానిక్గానే ఉన్నాడు. కానీ ఈ రేసులో అతను డ్రైవర్ పక్కనే ఇంజనీర్గా ఉన్నాడు. ఆ క్షణం అన్నీ మార్చేసింది. ఆ తరువాత నుంచి మోటార్ స్పోర్ట్స్ అతని జీవిత పిలుపుగా మారింది. కొన్ని సంవత్సరాలు హోండా ఆర్ట్ షోకాయ్లో పనిచేస్తూ అనుభవాన్ని పెంచుకున్నాడు మరియు తన నైపుణ్యాలను పదును పెట్టాడు. 1928 నాటికి అతను కేవలం 22 ఏళ్ల వయస్సులో ఉండగా కంపెనీ హామామాత్సులో ఒక కొత్త శాఖను ప్రారంభించింది. అందుకు హోండాను నాయకుడిగా ఎంపిక చేశారు. హోండా కొత్త ఆర్ట్ షోకాయ్ శాఖను కేవలం ఒక ఉద్యోగితో ప్రారంభించాడు, ఒక్కరే. కానీ కేవలం 2 సంవత్సరాల్లోనే అతను దానిని 30 మందితో కూడిన బృందంగా పెంచాడు. ఇప్పుడు అతను అద్భుతమైన మెకానిక్ మాత్రమే కాదు, అతను ప్రతిభావంతుడైన రేసింగ్ డ్రైవర్ కూడా అయ్యాడు. ఆ ప్రతిభతో అతను తన బాస్ కోసం ఓ ప్రత్యేకమైన స్పోర్ట్స్ కారు రూపకల్పన చేశాడు. ఆ కారు గంటకు 120 కిమీ వేగాన్ని తాకింది మరియు అన్ని పూర్వపు రికార్డులను ఛేదించింది. తర్వాతి 2 దశాబ్దాల పాటు ఆ వేగ రికార్డు నిలిచింది. అది జపాన్లో వేగవంతమైనదిగా మిగిలింది. హోండా తన బాస్ మనసులో స్థానం సంపాదించాడు. తనదైన వర్క్షాప్ ప్రారంభించాలని కలలు కన్నారు. బట్ విధికి వేరే యోచనలు ఉన్నాయి. 1936లో రేస్ సమయంలో హోండా ఒక భయంకరమైన ప్రమాదానికి గురయ్యాడు. అతను బతికిపోయినా అతని ఎడమ చేయి విరిగిపోయింది మరియు ముఖం తీవ్రంగా గాయపడ్డది. ఆ క్షణంలో అతనికి అనిపించింది అతను చేసిన ప్రతీదీ పూర్తయిందని. దుర్ఘటన తర్వాత హోండా కార్లను మరమ్మతు చేయలేకపోయాడు. అతను రేస్ కూడా చేయలేకపోయాడు. కానీ హోండా సరుగ్గా కోలుకున్నప్పుడు అతను వదలకుండా తరువాత ఆర్ట్ షోకా యజమానికి ఒక కొత్త ఆలోచన ప్రతిపాదించాడు. మనం ఆటో పార్ట్స్ తయారు చేసే కంపెనీ ప్రారంభిద్దాం. కానీ యజమాని కాదు అన్నాడు. వ్యాపారం ఇప్పటికే బాగా సాగింది మరియు ఎవరికీ కొత్త ప్రమాదం తీసుకోవడానికి సన్నాహాలు లేకపోవచ్చు. అందుకే హోండా ధైర్యంగా ముందడుగు వేశాడు. 1936లో కేవలం 30 ఏళ్ల వయసులో హోండా ఒక స్నేహితుడితో కలిసి టోకాయి సేకి హెవీ ఇండస్ట్రీ ప్రారంభించాడు. ఆటో ప్రపంచాన్ని మార్చడానికి అతని మొదటి నిజమైన అడుగు. హోండాకు ఒక కల ఉంది మరియు తన కంపెనీని కూడా ప్రారంభించాడు. బట్ దానిని నిజం చేయడానికి డబ్బు లేదు. అతను రోజు ఆర్ట్ షోకాయ్లో పనిచేసి రాత్రి తన చిన్న వర్క్షాప్లో కష్టపడి తన కొత్త వ్యాపారానికి ఇంజిన్ పిస్టన్లు తయారు చేయడానికి ప్రయత్నించాడు. మాసాల పాటు అతను ఈ కఠినమైన షెడ్యూల్ను పాటిస్తూ ఒక ముందడుగు కోసం ఆశపడుతూ ఉన్నాడు. కానీ ఏమీ పనిచేయలేదు. విఫలమవ్వడం వలన అతను అతి ఒత్తిడికి లోనయ్యాడు. కానీ వదలకుండా హోండా తెలివిగా ఒక నిర్ణయం తీసుకున్నాడు. అతను విశ్వవిద్యాలయంలో లోహశాస్త్రం చదవడానికి నమోదు అయ్యాడు మరియు తన నైపుణ్యాలను పెంచుకున్నాడు. 3 సంవత్సరాల నిరంతర కష్టపాటుకు తరువాత హోండా చివరకు అది సాధించాడు.
అతను 1939లో తన మొదటి పనిచేసే కార్ పిస్టన్ సృష్టించాడు. ఆగ్రహంగా అతను ఆర్ట్ షోకాయి నుండి వెళ్లి వాటిని ఉత్పత్తి చేయడానికి పూర్తిస్థాయిగా అంకితమైంది. కానీ ఒక పెద్ద సమస్య వచ్చింది. అతని డిజైన్లు లోపభూయిష్టమైనవి అని అతనికి తెలియలేదు. అతను తన పని టొయోటాకు చూపినప్పుడు 50లో 47 భాగాలను తిరస్కరించారు. అది హోండాను విజిలా వేటాడింది. అతనికి తిరిగి వెళ్లడానికి ఏమీ లేదు. కఠినంగా తిరస్కరించిన తరువాత హోండా మసకబడలేదు. అతను జపాన్లో ప్రయాణించి కారు కంపెనీలను కలుసుకుని వారి అవసరాలను అధ్యయనం చేశాడు. సంవత్సరాల తర్వాత అతను చివరికి పిస్టన్ డిజైన్కు తిరిగి వచ్చినప్పుడు అతను దాన్ని విజయవంతంగా చేశాడు. అతని కొత్త పిస్టన్లు ప్రతి కంపెనీ యొక్క నాణ్యత తనిఖీలను ఉత్తీర్ణమయ్యాయి. ఒక్కో ఆర్డర్ తర్వాత మరొకటి రావడం ప్రారంభమైంది. మొదటిసారి హోండా తన కల నిజమవుతున్నది చూడగలిగాడు. డిమాండ్ను తట్టుకోవడానికి అతను 2000 కన్నా ఎక్కువ ఉద్యోగులను నియమించాడు. అతను విజయం సాధించినట్టు కనిపించింది. కానీ విధి వేరే ప్రణాళికలు పెట్టింది. 1941లో జపాన్ ప్రపంచ యుద్ధంలోకి ప్రవేశించి ప్రభుత్వం అనేక ప్రైవేట్ కంపెనీలపై నియంత్రణ సాధించింది. ఎందుకో ఊహించు. హోండా సంస్థ వాటిలో ఒకటి. హోండా తన స్వంత సంస్థలో సీనియర్ మేనేజింగ్ డైరెక్టర్ స్థాయికి దిగజారిపోయాడు. మరియు పరిస్థితి మరింత చెడ్డది. అతని అనేక కార్మికులను సైన్యంలో జాయిన్ చేశారు. తర్వాతి 3 సంవత్సరాలు కఠినమైనవి కావటంతో 1944లో ఏదో జరిగిపోయింది. ఇది హోండా యొక్క చివరి ఆశను పూర్తిగా తొక్కేసింది. ఒక విమాన దాడి సమయంలో ఒక మిస్సైల్ హోండా ఫ్యాక్టరీని నేరుగా ధ్వంసం చేసింది. అతని కలలు పాడయ్యాయి. జపాన్ మొత్తం వివాదం వేగంగా పెరుగుతూ ఉండింది. దేశం యుద్ధాన్ని కోల్పోతుంది. అప్పుడు 1945 వచ్చేసింది. 2 అణుబాంబులు జపాన్ ఆత్మను నాశనం చేశాయి. ఆ తర్వాత జపాన్ అమెరికన్లకు ఆమోదం తెలిపింది. యుద్ధం చివరకు ముగిసింది. కాని హోండా అన్నీ కోల్పోయినట్టే అనిపించింది. అన్నీ ముక్కుపడిన తర్వాత హోండా తన మిగిలిన ఆస్తులను 4,50,000 యెన్కు టొయోటాకు అమ్మాడు. అలాగే అతను మళ్లీ నిరుద్యోగి అయ్యాడు. కాని ఇది అతని మాత్రమే కష్టాలు కాదే, జపాన్ మొత్తం సటంలో ఉంది. ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిపోయింది. ఆహారం మరియు శుభ్రమైన నీరు కొరతగా ఉన్నవి మరియు ద్రవ్యోల్బణం మొత్తం దేశాన్ని కూల్చేసింది. ప్రజా రవాణా కోసం గ్యాస్ కూడా ఒక విలాసవంతమైన వస్తువుగా మారింది. ఈ అన్ని కలవరాల మధ్య హోండా జపాన్ సామ్రాజ్య సైన్యం నుండి చిన్న ఇంజన్ను పొందగలిగాడు, రేడియో నడపడానికి సరిపడంత. ఆర్థిక సంక్షోభంలో అతనికి ఒక తెలివి జ్యోతి వెలిగింది. ఈ చిన్న ఇంజిన్ సైకిల్ నడిపితే ఎలా ఉంటుంది? సమయం మరింత బాగా ఉండలేదు. ప్రజలు తక్కువ ఖర్చు పరిష్కారాల కోసం ఆవేశంగా ఉన్నారు. వారు ఇంజన్ పవరుతో కూడిన బైక్ చూసిన వెంటనే వారు దాని మీద ఆకర్షితులయ్యారు. హోండా కొంత వాడిన ఇంజిన్లను కనుగొన్నారు, కానీ అవి చాలలేవు. మంది ఇంకొంత కావాలని కోరుకున్నారు.
ఆ సమయంలో హోండా నిర్ణయం తీసుకున్నాడు, తన స్వంత ఇంజిన్ డిజైన్ చేసుకోవడానికి సమయం వచ్చిందని. చరిత్రలో మొదటిసారి హోండా లోగో ఒక యంత్రంపై కనిపించింది. కానీ ఒకే ఒక సమస్య ఉంది. హోండాకి తన కొత్త బైక్ను భారీగా ఉత్పత్తి చేయడానికి సరిపడా డబ్బులు లేవు. అప్పుడేం చేశాడు? జపాన్ వ్యాప్తంగా 18,000 షాప్ యజమానులకు ఓపెన్ లెటర్ రాశాడు. మరియు ఊహించండి ఏమైందంటే, వారిలో 3,000 కంటే ఎక్కువ మంది అతనిపై విశ్వాసం పెట్టుకుని ముందస్తు చెల్లింపులు పంపించారు. ఆ సహాయంతో తదుపరి 3 సంవత్సరాల్లో హోండా మార్కెట్ అవసరాలకు సరిపోయే మోటార్సైకిల్ను నిర్మించాడు. దానికి సూపర్ కబ్ అనే పేరు వచ్చింది. అది మార్కెట్లోకి వచ్చిన వెంటనే అది ఒక తుపాను సృష్టించింది. ఈ మోడల్ అంతే పెద్ద హిట్ అయింది. అది 1958లో అమెరికా ట్రయంఫెంట్ హార్లీ డేవిడ్సన్ను మించిపోయింది. హోండా రేసింగ్ మీద చాలా ఇష్టపడేవాడు. ఆ ప్రేమ అతనిని తన స్వంత క్రీడా బైక్ రూపొందించడానికి తీసుకెళ్లింది. ఆయన రేసు చూసేప్పుడు విజేత అయిన బైక్లను గమనించి వాటిని ఛాంపియన్లు చేసుకున్న లక్షణాలను జాగ్రత్తగా గమనించేవాడు. కొన్ని సంవత్సరాల్లో హోండా తన మొదటి స్పోర్ట్స్ బైక్ను ప్రారంభించింది. 1962లో ఇది తన తొలి అంతర్జాతీయ రేసింగ్ ఛాంపియన్షిప్ను గెలుచుకుంది. ఆ విజయంతో హోండా ప్రపంచ మోటార్ స్పోర్ట్స్లో ప్రసిద్ధి చెందాడు. 90లలో ఆ కంపెనీ ప్రపంచంలోనే అతిపెద్ద మోటార్సైకిల్ తయారీదారు అయింది. 1968లో వారు 10 మిలియన్ యూనిట్లు అమ్మారు. సోఇచిరో హోండా 62 సంవత్సరాల తర్వాత విజయం సాధించినప్పటికీ చిన్నప్పటి నుండి కలలు కనడం ఆగలేదు. హోండా కార్ల తయారీలో తన దృష్టిని పెట్టుకున్నాడు. చాలా మందికి చెప్పినా కూడా అతను తన దృష్టికి నిజాయితీగా నిలబడ్డాడు. ఆ సమయంలో టొయోటా మరియు నిస్సాన్ వంటి పెద్ద పేర్లు జపాన్లో ఇప్పటికే తమను స్థాపించుకున్నాయి. కాబట్టి మార్కెట్లోకి ప్రవేశించడం సులభం కాదు. హోండా యొక్క మొదటి పికప్ T360 విఫలమైంది. తర్వాత అతను S500 sports car ప్రారంభించాడు. కానీ కేవలం 1300 యూనిట్లు అమ్మగలిగాడు. ఏళ్ల నిబద్ధత, అంతకుముందు నిరాకరణలు మరియు నిరంతర డిజైనింగ్ తర్వాత 1972లో లెజెండరీ హోండా సివిక్ ప్రారంభమైంది. అతను చివరకు కోడ్ను విచ్ఛిన్నం చేశాడు. ఇది ఇప్పటికీ ప్రపంచమంతా హల్చల్ చేస్తున్న కారు. 1980 నాటికి హోండా మోటార్స్ జపాన్లో మూడవ అతిపెద్ద తయారీదారుగా మారింది మరియు కేవలం ఒక దశాబ్దంలో ఇది ప్రపంచంలో మూడవ అతిపెద్దది అయింది. మోటార్ సైకిళ్ల నుంచి కార్లు, పడవ ఇంజన్ల నుంచి విమాన ఇంజన్ల వరకు, పవర్ టూల్స్ కూడా మీరు ఎక్కడ చూసినా హోండా పేరును కనుగొంటారు. ప్రతిష్టాత్మక హోండా సివిక్ విడుదల తర్వాత ఒక సంవత్సరములోనే సోఇచిరో హోండా 1973లో కంపెనీ నుండి రిటైర్ అయ్యారు. 1991 ఆగస్టు 5న యంత్రాల వెనుక ఉన్న వ్యక్తి మరణించాడు. ఈ వీడియో ద్వారా హోండా యొక్క పూర్తి చరిత్రను తెలుసుకోవడం మీరు ఆస్వాదించినట్లయితే ఆశిస్తున్నాము. మీకు వీడియో నచ్చితే దయచేసి కామెంట్ ఇవ్వడం మర్చిపోకండి.
మేము మీ ఆలోచనలను వినడానికి ఆసక్తిగా ఉన్నాము. మీరు ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ట్యాప్ చేయవచ్చు. తద్వారా భవిష్యత్ వీడియోలు మిస్ అవ్వరు. మా ఛానల్లోని ఇతర వీడియోలను కూడా చూడండి. వీక్షణకు చాలా ధన్యవాదాలు.